పాలకులు నియంతలుగా మారుతున్నప్పుడు, మన హక్కులు అణచివేయబడుతున్నప్పుడు పోరాటం చేయకుండా ఎవడెట్లా పోతే నాకెందుకు, నేను సుఖంగా ఉంటే చాలు అనుకునే స్వార్థపరుల కోసం ఈ యొక్క వీడియో. జర్మనీలోని హిట్లర్ నియంత్రణ పాలన సమయంలో కమ్యూనిస్టులపై, అలాగే యూదులపై, ఇంకా తనను ఎదిరించే ప్రతి వారిపై ఒక రకమైనటువంటి క్రూర నిర్బంధాన్ని ప్రదర్శిస్తున్న ఒక సందర్భంలోని జర్మన్ నేవీలో కమాండర్గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి ఆయన యొక్క అంతరంగాన్ని ఒక అద్భుతమైన వాక్యాలుగా చెప్పినటువంటి ఈ విషయాలు చాలామందికి స్ఫూర్తిని కలిగిస్తాయి. ఆయన చెప్పింది ఏంటంటే, మొదట వాళ్ళు కమ్యూనిస్టుల కోసం వచ్చారు, నేను కమ్యూనిస్ట్ కాదు కాబట్టి నేనేం మాట్లాడలేదు. తర్వాత వాళ్ళ సోషలిస్టుల కోసం వచ్చారు, నేను సోషలిస్ట్ని కాదు కాబట్టి అప్పుడు కూడా మాట్లాడలేదు. అయితే తర్వాత వాళ్ళు కార్మిక నాయకుల కోసం వచ్చారు, నేను కార్మిక నాయకుడు కాదు కాబట్టి నాకు సంబంధం లేదు కాబట్టి అప్పుడు కూడా నేను స్పందించలేదు. తర్వాత వాళ్ళు యూదుల కోసం వచ్చారు, అప్పుడు కూడా నేను ఏం మాట్లాడలేదు. అయితే చివరిగా జరిగింది ఏంటంటే, వీళ్ళందరూ అయిపోయారు, చివరిగా వాళ్ళు నా కోసం వచ్చారు, అప్పటికి నా కోసం మాట్లాడడానికి ఎవరు మిగలలేదు అనేటువంటి ఒక ఎమోషనల్ సందేశాన్ని ఆయన పత్రికల ద్వారా, ఆయన ఇంటర్వ్యూ ద్వారా చెప్పడం జరిగింది. అయితే దీని ద్వారా మనం నేర్చుకున్నది విషయం ఏంటంటే, ఎవరికో ఎక్కడో అన్యాయం జరుగుతుంది కదా, మనకెందుకులే తలనొప్పి, మనది కాదు కదా అని మనం అనుకున్నప్పుడు చెడు అనేది ఒక బలంగా తయారయ్యి రేపొద్దున్న ఒకరిని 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 అంతం చేసుకుంటూ చివరికి అది నీ వరకు రావచ్చు, వస్తుంది కూడా. అప్పుడు నీకోసం మాట్లాడడానికి, ఎదిరించడానికి ఎవరు ఉండరు అనేది ఒక రకమైనటువంటి గట్టి సందేశం. కాబట్టి ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు ఏ స్థాయిలో నీకు వీలైతే ఆ స్థాయిలో దాన్ని ప్రతిఘటించడానికి ట్రై చేయండి.